భార్యని ప్రోత్సహించడం అంటే తన కోసం పైసలు ఖర్చు పెట్టడం కాదు. భర్తగా తన పక్కన నిలబడి భుజం తట్టి తనలో ధైర్యం నింపి ముందుకు నడపడం. ఒక భార్య తన భర్తలో ఇంతకు మించి ఏమి కోరుకోదు. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పువ్వులు వస్తుంటాయి, పోతుంటాయి. అలాగే నువ్వు ఎంత నీతిగా బతికినా కష్టాలు కన్నీళ్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఇక్కడ నేర్చుకోవాల్సింది తడబడడం కాదు, నిలబడ్డం. అప్పుడే అనుకున్నది సాధించగలము. నువ్వు బాగున్నప్పుడు పువ్వులాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాగోలేనప్పుడు రాళ్లలాంటి కఠినమైన మాటలు కూడా విసురుతారు. అందుకే నువ్వు బాగాలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలానే ఉండు. రెండు సందర్భాలలో నీతో ఉన్నవారే నీవారు. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి బతకడం గొప్ప. నీకు నువ్వే గొప్ప అనుకోకు. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటే అదే గొప్ప.